మిత్రులందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. Creepers మన గార్డెన్లో వేసినప్పుడు పాకే మొక్కలు, ఆ కాయలు ఎంత బాగా వస్తాయని చెప్పి నేను ఇంతకుముందు వీడియోలో నేను చూపించడం జరిగింది. కేవలం సాయిల్ మిక్సప్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఇది మొత్తం. కాకపోతే పెరిగేటప్పుడు మాత్రం మన స్టిక్ వేసి పందిరెక్కేంత వరకు కొంచెం సపోర్ట్ మాత్రం వేరే మొక్కలకి ఇచ్చిన దానికంటే దీనికి దోసకైతే ఎక్కువ సపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని చెప్పి నేను దోస గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను నేను. అలా కాకుండా ఇంకొకటి కూడా మనం చెప్పాలనుకున్నాను, దోసకాయలు ఎప్పుడు harvest చేయాలని చెప్పంటే మనకి ఒకటి అవసరమైనప్పుడు, కాస్త పండిపోయినప్పుడు కూడా కోసుకున్నా కానీ పూర్తిగా పండకపోయినప్పటికీ మనం నిలబెట్టుకోవచ్చు, అప్పుడు కూడా మనకు పండుతుంది. ఉదాహరణకి అక్కడ ఉంది, మీకు చూపిస్తాను ఒకసారి. ఈ దోస ఇంకా పూర్తి రంగు రాలేదు కానీ తయారైపోయింది, మనకు కావాలంటే మనం కోసుకోవచ్చు. అలాగే కింద ఉంది, ఇది కూడా 2 రోజులు కావాలంటే అటు పెట్టుకుంటే అటు పెట్టుకోవచ్చు. ఈ విధంగా చెప్పేది వీటి గురించి ముఖ్యంగా వచ్చేది ఏంటంటే, ఈ మూడు బాగా పండిపోయినాయి, 2 రోజులు అయిపోయింది పండిపోయి, 2 రోజుల నుంచి ఇలాగే ఉన్నాయి. అయినా కానీ ఇలాగ ఉంచాను నేను. కారణం అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవటం వల్ల ఏంటంటే తొందరగా పాడు కాకుండా ఉంటుంది. ఒకటి ఫ్రెష్గా మనం కోసుకోవచ్చు, తిన్న ఫ్రెష్ కాయలు వేరు. అలా కాకుండా ఇలా ఇంకొక రకంగా ఆలోచిస్తే మనం ఈ కాయలు కోసేయటం వల్ల వేరే పిందెలు ఉంటాయి కదండి, పూలు ఉంటాయి కదా, అవి తొందరగా పెరుగుతాయి మనకి. అదొకటి. రెండోది, మనం కోసినప్పుడు harvest చేసినప్పుడు ఇట్లా వేలాడిపోతున్నటువంటి వాటిని జాగ్రత్తగా తీసి ఇలా మనం పక్కన కూర్చోబెట్టినట్లయితే ఈ రకంగా వేయటం వల్ల వాటంతా మళ్ళీ అల్లుకుపోవటం జరుగుతుందన్నమాట. మళ్ళీ ప్రత్యేకించి కట్టాల్సిన అవసరం లేదు. రెండోది, ఈ కోయటం కోసిన తర్వాత మనకి కొన్ని పిందెలు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ దగ్గరకు వస్తే మనం చూపించగలుగుతాను నేను. ఇదిగో ఇక్కడ పిందె ఉంది చూస్తారు కదా, ఈ పిందెలకి పెరగటానికి తొందరగా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇలాగ కూడా అక్కడ కూడా కొన్ని పిందెలు చూపించాను, తర్వాత చూపిస్తాను మీకు. ముఖ్యంగా ఏమిటంటే ఇది ఇక్కడ పిందె ఉంది చూడండి, వెనక బాగా వెనక కనపడుతుంది కదా మీకు. ఇటువంటి పిందెలు తొందరగా ఎదగాలని చెప్పంటే వీటిని harvest చేయాలి. రెండో దశ, ఒకటి మనకు అవసరం ఉన్నప్పుడు, రెండోది పండిపోయినప్పుడు, మూడోది రెండు అవసరం లేదు పండిపోలేదు అయినా కానీ మనం కోసి నిలబెట్టుకుంటే ఏమవుతుందంటే దీనికి రావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అంతా ఆగిపోతాయి కాబట్టి ఈ పిందెలకు వెళ్ళిపోయి ఈ పిందెలు తొందరగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనం harvest చేసేటప్పుడు ఆ పిందెలను కూడా దృష్టిలో పెట్టుకుని harvest చేయాల్సి ఉంటుంది. సో ఈ విషయం చెప్తూ ఇప్పుడు మనం harvest చేయడం కూడా మనం చూపిస్తాను ఒకసారి. ఒకసారి డ్రామ్ అటు చెప్పు, harvest చేద్దాం చెప్పు
చేద్దాం.
దోసకాయని. ఇంకేంటంటే దీన్ని దోసకాయల్ని సౌత్ ఇండియాలోనే ముఖ్యంగా ఆంధ్రాలో ఎక్కువగా వాడుతుంటారు. నార్త్ ఇండియాలో చాలామంది తెలియదు ఇటువంటి దోసకాయ ఉంటుందని. దీన్ని ఎల్లో కుకుంబర్ అంటారన్నమాట, పసుపు దోస అని చెప్పి అంటారు. ఓకేనా? ఏమంటారు దీన్ని?
Yellow
పసుపు దోశ. దీన్ని తెలుగు ప్రాంతాల్లోనే ఎక్కువగా వాడుతూ ఉంటారు. కింద పెట్టమ్మా, సరిగ్గా ఇట్లా పెట్టమ్మా, సరిగ్గా పట్టుకో, పడిపోతుంది. ఇదొకటి సరిగ్గా పట్టుకో, మొయ్యగలవా?
మూస్తా.
Okay good. ఇక్కడ ఒకటి పెట్టేలాగా పడిపోకుండా ఈ రెండు ఉన్న పైన ఈ రెండు కూడా కోసేద్దాం మనం. Okay mute. ఇంక ఇలా కట్టినటువంటి కట్టును మనం జాగ్రత్తగా తీసుకున్నట్లయితే ఈ బ్యాగ్ని మరొక కాయ కట్టుకోవటం కానీ మరొక చోట ఉపయోగించుకోవటం వీలు పడుతుంది. చూస్తున్నారుగా రెండు కాయలు వేరు వేరుగా ఉన్నాయి. ఉంది పెట్టమ్మా, ఇది పడిపోతాం. సరిగ్గా పట్టుకో, పట్టుకో, సరిగ్గా పట్టుకో. ఇంకోటి కొయ్యగలవా? పట్టుకోగలవా?
పట్టుకున్నావు.
ఇట్లా పట్టుకోవాలి. ఓకే, ఇట్లా పట్టుకో. ఓకే, ఇవ్వండి. పళ్ళు ఉంటే చూపి, ఇలా చూపి, ఇవి మా దోసకాయలు అని చెప్పచ్చు.
ఇది మా దోస్తాయి.
బాగుంటే లైక్ చేయండి,
బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ ఏ ఊరు నుంచి చేస్తున్నారు కూడా రాయండి.
కామెంట్ చేస్తున్నారు రాయండి.
ఉంటా మరి, జై హింద్.
అంతే మరి. జై హింద్,
మరి సరిగ్గా చెప్పు, జై హింద్.
జై హింద్.
మరొక వీడియోతో మీ ముందుకు తొందరలో మీ ముందుకు వస్తాను.
కన్నడ మీ ముందు వస్తాం.
అప్పటి వరకు తప్పకుండా కామెంట్ చేయండి.
అప్పుడు వరకు ఉన్నాయి కామెంట్ చేయండి. See you, bye bye.
అదండి దోసకాయలతో మన యశస్వి గారు. సరే, నెక్స్ట్ ఇప్పటి వరకు మనం harvest చేసినటువంటి కాయలు ఒకసారి చూడండి. 4 కాయలు కోసాము. చాలా బ్రహ్మాండంగా ఉంది సైజ్, చాలా తృప్తినిచ్చింది. ఈ చెట్టు కాసినట్టు 4 కాయలు మాత్రం కోయటం జరిగింది. అలా కాకుండా పక్కన ఇంకో చెట్టు ఉంది, దీనికి 2 కాయలు ఉన్నాయి కదా, ఇది కింద ఒకటి ఉంది. అలాగే పైన కూడా ఒక కాయ ఉంది, దాదాపు పండిపోయింది. అది ఇంకా 4 రోజులు ఉంచినా కానీ పర్వాలేదు అనే ఉద్దేశంతో ఉంచేయటం జరిగింది.
ఈ 4 కాయలు కూడా ఒక్కసారి కోయాల్సినటువంటి అవసరం లేదు. కేవలం మీ అందరికీ చూపించాలనే సంతోషంతోనే కోయడం జరిగింది. ఇంకా పక్కనున్న కాయలు కూడా harvest చేసేటప్పుడు పెంచే విధానం, దీనిలో ఉన్న పోషక విలువలు అన్నీ కూడా డీటెయిల్గా వివరిస్తాను. అప్పటి వరకు మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉంటా మరి, జై హింద్.